అరే మిత్రమా, ఇలాంటి ఆర్థిక మోసాలు మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే. సైబర్ మోసాల తాకిడి, మెదక్లో కోట్లాది రూపాయలు కొల్లగొట్టిన నేరగాళ్లు. మెదక్ జిల్లాలో పోలీసులు అవగాహన కల్పిస్తున్నప్పటికీ సైబర్ మోసాలు ఆగడం లేదు. సామాన్యులు, యువకులు, విద్యావంతులు, ప్రభుత్వ ఉద్యోగులు సహా చాలామంది సైబర్ నేరగాళ్ల వలలో చిక్కి పెద్ద మొత్తంలో డబ్బు కోల్పోతున్నారు. తూప్రాన్, శివంపేట, పెద్దశంకరంపేట, కౌడిపల్లి మండలాల్లో ఇటీవల బాధితులు మోసపోయిన సంఘటనలు నమోదయ్యాయి. వాట్సాప్ లింకులు ఓపెన్ చేయడం, గుర్తు తెలియని వ్యక్తులకు ఓటీపీ, ఆధార్ వివరాలు ఇవ్వడం వంటివి ఈ మోసాలకు కారణమవుతున్నాయి. కొల్చారం మండలం వరిగుంతం గ్రామానికి చెందిన శివరాజ్ విద్యుత్ లైన్ మన్గా కౌడిపల్లిలో పనిచేస్తున్నాడు. ఆగస్టు ఇరవై రెండున అతడి ఫోన్కు వాట్సాప్లో ఏపీకే లింక్ వచ్చింది. దాన్ని ఓపెన్ చేయగా పదివేల రూపాయలు రివార్డ్ వస్తుందని మెసేజ్ కనిపించింది. లింక్ క్లిక్ చేసిన వెంటనే మరో మెసేజ్ ద్వారా ఏటీఎం నంబర్, పాస్వర్డ్ అడిగారు. అనుమానం వచ్చిన శివరాజ్ వాట్సాప్ మూసివేసినప్పటికీ అతడి బ్యాంక్ ఖాతా నుంచి నలభై తొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయలు డెబిట్ అయినట్లు మెసేజ్ వచ్చింది. ఆగస్టు ఇరవైన తూప్రాన్కు చెందిన ఒక వ్యక్తి ఇన్స్టాగ్రామ్లో ప్రకటన చూసి మెసేజ్ పంపాడు. మోసగాళ్లు అతడిని వాట్సాప్ గ్రూప్లో చేర్చి ఒక లింక్ ద్వారా ఇన్వెస్ట్ చేయమని ప్రలోభపెట్టారు. మొదట పదిహేను వేల రూపాయలు విత్డ్రా చేసేందుకు అనుమతించి నమ్మకం కలిగించారు. దీంతో అతడు ఇరవై ఐదు లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టాడు. తిరిగి డబ్బు తీసుకునేందుకు ప్రయత్నించగా మోసగాళ్లు మరో పదిహేను లక్షల రూపాయలు డిమాండ్ చేశారు. మోసపోయినట్లు గుర్తించి అతడు ఒకటి తొమ్మిది మూడు సున్నాకు కాల్ చేసి ఫిర్యాదు చేశాడు. పెద్ద శంకరంపేటకు చెందిన ఒక వ్యక్తికి గుర్తు తెలియని నంబర్ నుంచి కాల్ వచ్చింది. మోసగాడు తాను ముద్రలోన్ ఎగ్జిక్యూటివ్నని, రెండు లక్షల రూపాయల లోన్ మంజూరైందని చెప్పాడు. డాక్యుమెంట్ ఛార్జీల కోసం ఐదు వేల రూపాయలు, తర్వాత కేవైసీ అప్డేట్ కోసం ఇరవై వేల రూపాయలు అవసరమని చెప్పి డబ్బు కాజేశాడు. మోసపోయినట్లు గుర్తించిన బాధితుడు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. శివంపేటకు చెందిన ఒక వ్యక్తికి తన స్నేహితుడి వాట్సాప్ నుంచి హాస్పిటల్లో ఉన్నానని, ఎమర్జెన్సీగా నలభై వేల రూపాయలు కావాలని మెసేజ్ వచ్చింది. నమ్మి డబ్బు పంపిన తర్వాత స్నేహితుడి వాట్సాప్ హ్యాక్ అయినట్లు తెలిసింది. ఏపీకే ఫైల్ డౌన్లోడ్ చేసినందున ఖాతా హ్యాక్ అయిందని స్నేహితుడు చెప్పడంతో బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేశాడు.
మెదక్ ఎస్పీ డివి శ్రీనివాసరావు మాట్లాడుతూ, సైబర్ మోసాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఇన్వెస్ట్మెంట్ లేదా లోన్ ఫ్రాడ్లకు గురైతే వెంటనే ఒకటి తొమ్మిది మూడు సున్నాకు కాల్ చేయాలని సూచించారు. గుర్తు తెలియని మెసేజ్లు, కాల్స్కు స్పందించే ముందు ధృవీకరించుకోవాలని, సైబర్ క్రైమ్ విభాగం ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటుందని తెలిపారు. జాగ్రత్తలు సూచనలు: వాట్సాప్, ఇన్స్టాగ్రామ్లో వచ్చే అనుమానాస్పద లింక్లను క్లిక్ చేయవద్దు. ఏపీకే ఫైళ్లను డౌన్లోడ్ చేయవద్దు. ఓటీపీ, ఆధార్, బ్యాంక్ వివరాలను ఎవరితోనూ షేర్ చేయవద్దు. ఇన్వెస్ట్మెంట్ లేదా లోన్ ఆఫర్లను అధికారిక వెబ్సైట్ల ద్వారా ధృవీకరించండి. గుర్తు తెలియని నంబర్ నుంచి వచ్చే కాల్స్కు స్పందించే ముందు జాగ్రత్తగా ఉండండి. సైబర్ మోసం జరిగితే వెంటనే ఒకటి తొమ్మిది మూడు సున్నాకు కాల్ చేయండి లేదా సైబర్ క్రైమ్ గోవ్లో ఫిర్యాదు చేయండి. వాట్సాప్ ఖాతా భద్రత కోసం టూ ఫ్యాక్టర్ అథెంటికేషన్ ఆన్ చేయండి. బ్యాంక్ స్టేట్మెంట్లను రెగ్యులర్గా తనిఖీ చేయండి. అనుమానాస్పద లావాదేవీలను రిపోర్ట్ చేయండి.